Praise the lord. దేవదూతల పరిచర్య గురించి తెలుసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం, వీరందరూ రక్షణ అను స్వాస్థ్యమును పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అని హెబ్రీ గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. దేవదూతలందరూ కూడా రక్షించబడిన వారికి పరిచర్య చేసేటటువంటి వారిగా మనకు కనిపిస్తున్నారు. తర్వాత దేవదూతలు నిరంతరము దేవుణ్ణి ఆరాధించే వారిగా మనకు కనిపిస్తారు. దేవదూతలు ఒక పాపి గినక మారు మనసు పొందితే ఆ పాపి మారు మనసు పొందినందుకు నిత్యము ఆనందించేటటువంటి వారిగా కనిపిస్తున్నారు. దేవదూతలు యేసు ప్రభు వారు నరులను రక్షించడానికి భూమి మీద పుట్టాడు కాబట్టి ఆయన పుట్టుకను బట్టి దేవదూతలందరూ ఆనందించారు. మన ప్రయత్నాలన్నిటిలో కూడా ముందుండి ఆ యొక్క మార్గాల్లో తోడుగా ఉండి మన ప్రయత్నాలన్నిటినీ సఫలీకృతం చేసేటటువంటి వారిగా దేవదూతలు మనకు పరిచారకులై ఉన్నారు. రక్షించబడిన వారందరి చుట్టూ భద్రంగా కాపాడే కవచంగా ఉంటారు దేవదూతలు. దేవదూతలు దేవుణ్ణి ఎవరైతే నమ్మిన వ్యక్తులుగా ఉన్నారో ఆ నమ్మిన వారందరినీ కాపాడుతూ అంతవరకు రక్షించేటటువంటి వారిగా ఈ భూలోకంలో దేవుని యొక్క పిల్లలకు పరిచర్య చేసే పరిచారకులైన ఆత్మలుగా ఉన్నట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్.